మంగళగిరిలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో జనవరి పదవ తేదీ సాయంత్రం పెదకోనేరు వద్ద గల పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానం వద్ద మంగళగిరి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్, రాజ్యలక్ష్మి అవొపా, వాసవి క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ విష్ణు విద్యా సంస్థల విద్యార్థులకు సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు.
జయముగ నీవు రత్న గర్భమే ఓయమ్మ నీవు జన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీవు. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, పసిడి పంట క్షేత్రాలు పంచి ఓయమ్మ సాటి లోక.
కోఆర్డినేటర్ గాదంశెట్టి సుజాత ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ పెద్దలు, మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు. సంక్రాంతి ముగ్గుల పోటీల్లో విద్యార్థినులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రథమ బహుమతి ఎస్ సౌభాగ్యలక్ష్మి, ద్వితీయ బహుమతి పి భవానీ, తృతీయ బహుమతి ఎం వర్షిత, కన్సోలేషన్ ప్రైజ్ వి లీలా మానసులకు అతిథులు అందజేశారు. అలాగే విజేతలకు నగదు బహుమతులు కూడా అందజేసి ప్రోత్సహించారు.
ఒక అరగంట మాత్రమే ఉంది.
జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జయము జయము భరతమా. పొంగి పొరల కన్న తల్లివే ఎవరే ఓయమ్మ నీకు. పసిడి పంట క్షేత్రాలు ఎవరే ఓయమ్మ నీకు. అలను వెలికి తీర్చి జ్ఞాన రత్న గర్భవే ఓయటి ఎవరే ఓయమ్మ నీకు. జయము జయము భారత ఔషధి అక్షరము లేదు, ఔషధము పనికిరాని చెట్టు లేదు. ఆలోచించేవాడు లభించడమే కష్టం. మూలం ఔషధం. రక్ష సమం యోగ
పోవడం.
సమం పుణ్యం దేవత.
గంగాజల సంగమ భారతం పుణ్య కలిపితేనే.
ఒక్క నిమిషం.
ఓన్లీ టెన్ మినిట్స్ మాత్రమే ఉంది. హరే కృష్ణ, జై వాసవి, జై జై వాసవి. ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా సాంప్రదాయాలను గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో పిల్లలకి, కాలేజీ స్టూడెంట్స్ కి పెట్టడం జరిగింది. ఈ కాలేజీ పిల్లలు మొత్తం వంద మంది దాకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ చక్కగా ఆ ముగ్గులు వేస్తున్నారు. ఎక్కడ కోనేరు, పెద్ద కోనేరు దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఆ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ, వామ్, వాసవి క్లబ్ వనిత, రాజ్యలక్ష్మి అవొపా ఆర్యవైశ్య సంస్థల సందర్భంగా ఆ, సారథ్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి అందరూ సంస్థల లీడర్స్ కూడా వచ్చారు. ఈ కార్యక్రమానికి ఈ విజయవంతం చేసినందుకు సహకరించిన వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మంగళగిరిలో ఉన్న శ్రీ విష్ణు విద్యా సంస్థలు చెందిన కళాశాల విద్యార్థులతో ఈ కార్యక్రమం ఆ, జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆ ముగ్గుల్లో విజయవంతమైన వాళ్ళందరికీ కూడా, పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పార్టిసిపేట్ గిఫ్ట్స్ ఉన్నాయి. అట్లాగే మొదటి బహుమతి ఆ మెమెంటో పదిహేను వందలు క్యాష్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే సెకండ్ ప్రైజ్ కి ఆ పన్నెండు వందలు క్యాష్ ప్రైజ్ మెమెంటో ఇవ్వడం జరుగుతుంది. థర్డ్ ప్రైజ్ కూడా థౌజండ్ రూపీస్ అట్లాగే మెమెంటో ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఆ స్పెషల్ ప్రైజ్ గా ఒకరికి ఇవ్వడం జరుగుతుంది. ఆ కనవ మిగతా వాళ్ళందరికీ, పాల్గొన్న వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ ఇవ్వబడుతుందండి ఈ కార్యక్రమం. ఓన్లీ త్రీ మినిట్స్ ఎదురుగా వేసాము, కన్ఫ్యూజ్ అవ్వకుండా వన్ ఇక్కడ నుంచి లాంగ్ పెట్టుకోండి. మిగతా వాళ్ళు అందరూ వాళ్ళు కూడా పక్క వచ్చేయచ్చు. వాళ్ళు కూడా గుర్తు పెట్టుకుని పక్కకు వచ్చేసండి. మీ నెంబర్ గుర్తు పెట్టుకుని పక్కకు వచ్చండి. వెయ్యొద్దే. ఏ నెంబర్ ఆ నెంబర్ ఎదురుగా వేసుకోండి. ఓకేనా? సెల్కి టీవీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అమ్మ వద్దులేండి, వద్దులేండి. సూపర్ సూపర్. జడ్జిమెంట్ వెళ్తండి, చూసుకోండి ఎవరి ప్లేస్ లో ఏం జరుగుతుందో. దాన్ని బెదర కొట్టారనుకో మీ ముగ్గులే పాడైపోతాయి.
నీట్గా ఉంచుకోవాలమ్మా. ఈ లైన్ చూడండి ఎవరిదో. అందిస్తారు సహకారం. ఊరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలా అతిథి దేవో భవ. జై గురుదేవ్, జై బోలో.
కూడా పాల్గొనవచ్చు. అక్కడ కూడా మూడు బహుమతులు పెట్టారు, ఫస్ట్, సెకండ్.
రావడం చాలా సంతోష సంతోషకరమైన. మీ అందరినీ కూడా ఇక్కడికి పర్మిషన్ ఇచ్చి తీసుకొచ్చినందుకు ఒక్కసారి మీ సార్కి ఓ వేసుకోండి. మార్కులు ఎంటెక్ స్టూడెంట్స్ మార్కులు అక్కర్లేదా? భలే కొట్టుకోవాలి అంటే మీరు అనగానే భలే కొట్టుకున్నారుగా. గారు దేవతీ భవన్ నారాయణ గారు చేశారు. ఒక్కసారి గట్టిగా ఆయనకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. సార్ టైంకి వచ్చారు.
ఇక్కడికి విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులకు, మహిళామణులకు, ఇక్కడ వచ్చిన విద్యార్థులకు అందరికీ నా శుభాభినందనలు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు మా ఆర్యవైశ్య సంఘం తరఫున, వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున ఏర్పాటు చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రైజులు బాగా, ముగ్గులు బాగా వేశారనుకుంటున్నాను. వీళ్ళందరికీ కూడా ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇదంతా గాదంశెట్టి సుజాత గారి ఆధ్వర్యంలో.
పెద్దలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ ఇలాగే మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని మీ కాలేజీలో కూడా పేరు ప్రతిష్టలు తేవాలని కోరుకున్నాం. సుజాత గారు ఎన్నో మంచి కార్యక్రమాలు మంగళగిరి పట్టణంలో చేస్తున్నారు. వారికి కూడా మా అభినందనలు. అలాగే కేపీ గారికి, ఆర్యవైశ్య సంఘం వారికి, మా మహిళా సంఘం వారికి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.
మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం మరియు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షురాలు మరియు ఆవోప, అలాగే వాసవి క్లబ్ వనిత వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత.
సంక్రాంతి సంబరాలకి ఇచ్చేసినటువంటి స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లాగే ఈ సంక్రాంతి సంబరాలకు ఇచ్చేసినటువంటి మా విద్యార్థిని చిన్నారి పొన్నారి మా విద్యార్థులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లాగే మా విష్ణు విద్యా సంస్థలో మా విష్ణు విద్యా సంస్థ తరఫున మా నాలుగు కళాశాలలు ఉన్నాయండి. ఆ నాలుగు కళాశాలల తరఫున B J P D L P degree college, Nalanda vocational junior college, Nirmala junior college, Sri Vishnu junior college ఆ విద్యార్థిని విద్యార్థులకు, అట్లాగే వారితో పాటు వచ్చినటువంటి మా అధ్యాపకులు అధ్యాపకేతరులందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి మన మంగళగిరి వామ్ రాజ్యలక్ష్మి అవొపా వాసవి క్లబ్ వనిత ఆధ్వర్యంలో వారు దీనికి చెప్పినటువంటి సుజాత గారికి కూడా ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. డియర్ స్టూడెంట్స్, సో ఈ సంక్రాంతి సంబరాలని ఇంత చక్కగా ఏర్పాటు చేసుకున్నాం. అట్లాగే ఈ ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి విద్యార్థిని, అంటే ముగ్గులు వేసినటువంటి విద్యార్థులందరికీ, అట్లాగే వారికి సహకరించినటువంటి విద్యార్థులందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నెంబర్ వన్ థర్డ్ ప్రైజ్ ఎవరమ్మా? పేరమ్మా? నెంబర్ వన్ గల్లో వేసిన అమ్మాయి Varshita, first third prize winner. Claps అండి మరి గట్టిగా.
ఇప్పుడే ఇప్పుడే.
నెంబర్ సెవెంటీన్, నెంబర్ సెవెంటీన్. పాప ఒంటి గంటకి అనుకుని వచ్చి కూర్చుందమ్మా ఈ అమ్మాయి, సాధించావు తల్లి. అప్పటి నుంచి వచ్చి ఒంటి గంట టైం మిస్ గా అయింది పాపం. పన్నెండున్నరకే వచ్చావా? బీజేపీ డిఎల్పి కాలేజ్ ఆరు తొమ్మిది.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి టూ ఇయర్స్ ట్రస్టీ గారు ఎన్నుకోబడిన మాజాటి కృష్ణకుమారి గారిని చేతుల మీదుగా థర్డ్ ప్రైజ్ అందుకో. Three thirty three thirty three number prize Varshita memento thousand rupees money cash prize గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా ఈ అమ్మాయి గట్టి క్లాప్స్ కొట్టండి. వాళ్ళ పాప వాళ్ళ పాప థర్డ్ క్లాస్ చదువుతుంది, ఇప్పుడు ఆవిడ చదువుతుంది. ఒక్కసారి గట్టిగా క్లాప్స్. Amount twelve hundred rupees. Claps గట్టిగా. ఇప్పుడు కాంప్లిమెంటరీ గట్టి క్లాప్స్. క్లాప్స్ క్లాప్స్ కొట్టండి గట్టిగా. ఇవ్వాలని కోరుకుంటున్నాను. అందరికీ, స్టూడెంట్స్ అందరికీ thank you.